ఇదొక అయస్కాంతం, ఇదొక చిన్న మేకు. ఈ మేకుని అయస్కాంతానికి కాస్త దగ్గరికి తీసుకొచ్చినా చాలా అతుక్కుపోతుందండి. వారెన్నింటి మధ్యలో ఉన్నటువంటి సహజమైన ఆకర్షణ అటువంటిది. ఇప్పుడు ఇంకొక మేకు తీసుకోండి, ఈ మేకు అతికించండి, అది కూడా అతుక్కుపోయింది. ఇంకొక మేకు తీసుకురండి, ఇక్కడ ఆనిస్తే చాలు అతుక్కుపోతుంది. ఇప్పుడు ఈ మేకుకి ఈ రెండు మేకుల్ని మోసేటటువంటి శక్తిని ఎవరిచ్చారండి? అయస్కాంతం ఇచ్చింది. ఇప్పుడు ఈ అయస్కాంతాన్ని గనక మనం పక్కకు తీస్తే ఈ మేకు మిగిలిన రెండు మేకుల్ని ఎంతసేపు అలా పట్టుకుని ఉండగలదు చెప్పండి? పడిపోయింది ఆల్రెడీ. అంటే మనకి ఇతర వ్యక్తులకి ఆశ్రయాన్ని ఇచ్చే శక్తి భగవంతుడి నుంచి వస్తుందండి. మనం భగవంతుడి ఆశ్రయం పొందకపోతే మనం ఎవరికి ఆశ్రయాన్ని ఇవ్వలేమండి. మనం ఎవరికైనా ఆశ్రయాన్ని ఇవ్వాలంటే ముందు మనం భగవంతుడి యొక్క ఆశ్రయంలో ఉండాలి. ఆయన శక్తి లేనిదే మనలో ఎటువంటి శక్తి లేదండి. కొంతమంది భగవంతుడి నుంచి శక్తి సంపాదించి ఇది మా శక్తి అని విర్రవీగుతూ ఉంటారు. అలా కుదరదండి. హరే కృష్ణ.